రాష్ట్రంలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆ జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేసింది. కరీంనగర్, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, నిజామాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. మిగతా జిల్లాల్లోనూ మోస్తారు నుంచి భారీ వర్షాల అవకాశం ఉందని వెల్లడించింది.
ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడటంతో పాటు దీనికి అనుబంధంగా ఉపరితలాల ఆవర్తనం కొనసాగుతుంది. ఇది మరింత బలపడుతుందని, క్రమంగా పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా తీరాల వైపు కదిలే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు అల్పపీడన ప్రాంతం వరకు రుతుపవన ద్రోణి కొనసాగుతుంది. ఈ కారణంతో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. రాష్ట్రంలోని శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా విశాఖపట్నం, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిడుగులు పడే అవకాశం కూడా ఉండటంతో వర్షం పడుతున్న సమయంలో చెట్ల కింద వెళ్లొద్దని అధికారులు సూచించారు. ఇక శని ఆదివారాల్లో కూడా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. శనివారం ఉత్తరాంధ్రలో అక్కడక్కడ ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. శని ఆదివారాల్లో పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, పల్నాడు, కృష్ణా తదితర జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది.
ఉత్తర బంగాళాఖాతంలో ఉపరితలాల ఆవర్తనం ప్రభావంతో అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ రేపు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి జిల్లాలో పలు చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీఎస్డీఎంఏ వెల్లడించింది. ఇక కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో మోస్తారు వర్షాలు కురిశాయని తెలిపింది.
ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడటంతో పాటు దీనికి అనుబంధంగా ఉపరితలాల ఆవర్తనం కొనసాగుతుంది. ఇది మరింత బలపడుతుందని, క్రమంగా పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా తీరాల వైపు కదిలే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు అల్పపీడన ప్రాంతం వరకు రుతుపవన ద్రోణి కొనసాగుతుంది. ఈ కారణంతో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. రాష్ట్రంలోని శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా విశాఖపట్నం, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిడుగులు పడే అవకాశం కూడా ఉండటంతో వర్షం పడుతున్న సమయంలో చెట్ల కింద వెళ్లొద్దని అధికారులు సూచించారు. ఇక శని ఆదివారాల్లో కూడా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది.
శనివారం ఉత్తరాంధ్రలో అక్కడక్కడ ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. శని ఆదివారాల్లో పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, పల్నాడు, కృష్ణా తదితర జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది.